దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వలోక న్యాయాధిపతి అయిన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. మీరు కృపకే గాని ధర్మశాస్త్రముకు లోనైన వారు కాదు, కనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. ప్రియా సర్వలోక న్యాయాధిపతి అయిన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ యొక్క ఉదయకాల సమయంలో నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సర్వలోకానికి న్యాయాధిపతి మన దేవుడు. భయపడవద్దు, ధైర్యంగా ముందుకు సాగండి. ప్రభు మన జీవితంలో జయము విజయం అనుగ్రహించి తన కృపాక్షేమంతో మనల్ని నింపి మనకి జయం అనుగ్రహించగల గొప్ప దేవుడు మన యేసునాథుడు. క్రైస్తవ జీవితము అనేకులకు పోరాట జీవితంగా ఉన్నది. అయ్యో, పాపం నా మీద ఏలుబడి చేయనేమో, అపవిత్రత నన్ను జయించునేమో, నేను పవిత్రతను కోల్పోచున్నానేమో అని వారు ఎల్లప్పుడూ కలవరబడుచున్నారు. అయితే పాపం మీ మీద ప్రభుత్వం చేయదని అపోస్తులైన పౌలు గారు ఖచ్చితంగా రాయిచున్నాడు. దేవాదేవుని బిడ్డలారా, మనలను మనం తగ్గించుకొని ప్రభు చేతికి అప్పగించుకున్నప్పుడు ఆయన తన కృపాను అనుగ్రహించి మనలను బలపరుచున్నాడు మన ప్రియ పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రభువా, నీ కృపను బట్టి నన్ను స్థిరపరచుము, నాకు సహాయం చేయండి, నాకు శక్తి చాలద్దేవా అని మీరు ప్రార్థించండి. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించిన కొలది ప్రభు తన కృపను దయచేయగల గొప్ప దేవుడని నేను ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. మనలను ఆత్మతో నిండి ఉండవలనని, ఎల్లప్పుడూ ప్రార్థనా పరులై ఉండవలెనని, ఉదయకాల ప్రార్థనా జ్ఞానం ద్వారా మండుచున్న అగ్నిగా ఉండవలనని మీరు ఒక్కసారి ఆలోచించేయండి. నిప్పురవ్వ మీద ఈగలు వచ్చి కూర్చుంటలేదు. అదే సమయంలో ఆ నిప్పురవ్వ చల్లారి బొగ్గుగా మారినప్పుడు దాని మీద సంతోషంగా వచ్చి కూర్చుని ఉంటాయి. ఈరోజు మీలో పరిశుద్ధ అగ్ని నిండబడాలి. పరిశుద్ధాత్మ అగ్ని చేత మీరు ముందుకు సాగాలి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత మీరు ముందుకు నడవాలి. దేవాదేవుని బిడ్డలారా, ప్రార్థనా జీవితంలో వెనుకబడినప్పుడు మన జీవితంలో కోపము, మండిపట్ట మన మీద దాడి చేయును. అందువల్ల మనము సాత్వికను, దైవిక ప్రేమను కోల్పోతున్నాం. మన నాలుకను మన సాధనలో ఉంచుకోలేకపోతున్నాం. పాపం మన మీద ప్రభుత్వం చేయుచున్నది. దేవుని బిడ్డలారా, నీకు నేరారోపణ చేయు మనసాక్షి ఉంటే ప్రభు యొద్దకు వచ్చి కన్నీటితో ప్రార్థన చేయండి. పాపమును జయించు మార్గమును వెతకండి. మంచి మనసాక్షిని కలిగి ఉండండి. పరిశుద్ధను కాపాడుకోండి. ప్రభు కృపను పొందుకోవటానికి ఇప్పుడే ముందుకు సాగండి.
అప్పుడు నీవు ఎంత మాత్రం కూడా త్రొట్టెలు అని ప్రభుపేట తెలియజేస్తున్నాను. త్రొట్టెల్లకుండా మిమ్మల్ని కాపాడటకును, తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు మీకు తోడై ఉన్నాడు గనక భయపడకండి, ధైర్యంగా ముందుకు సాగండి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండడని ప్రభుపేట మిమ్మల్ని కోరుచు ఏదైనా ఈ వాగ్దానం ద్వారా మన జీవితాలు ధన్యములు చేసుకుందాం. మీరు కృపగే కానీ ధర్మశాస్త్రంలోనైన వారు కాదు కనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదని, భయపడొద్దని పరిశుద్ధాత్మ దేవుడు మనకిరోజు ఈ శుభవాగ్దానంతో మనల్ని బలపరిచి ముందుకు నడిపిస్తున్నాడు. దేవుడి సన్నిధి మీరు పొందటానికి పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా ఇప్పుడే ముందుకు కొనసాగాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను. ఈ వాగ్దానం మన జీవితంలో స్వతంత్రించుకోవడానికి దేవుడి కృప మనతో కూడా ఉండుగాక. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ విశ్వ సామ్రాజ్యాధినేత నీకు స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో నీ దాసుని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నీ బిడ్డలను మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకుని ఈ వాగ్దానం ప్రతి బిడ్డ స్వతంత్రించుకోవడానికి నాయన బిడ్డలందరి మీద నీ కృపను కుమ్మరించి వీళ్ళందరి జీవితంలో ధైర్యం పరిచి ప్రభా జయమనుగ్రహించి ఆందోళన కలవరపాటు చింతంతా తొలగించి పరిశుద్ధాత్మ కార్యంతో అభిషేకంతో బిడ్డలు నింపి బలపరిచి ఈ శుభ వాగ్దానం ద్వారా బిడ్డలందరికీ జయ విజయాలు దయచేయమని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించమని నా ప్రభును జగత్రక్షుడని యేసునామములో ఈ యొక్క ప్రార్థన మీకు సమర్పిస్తూ మీ దీవెన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపనడుచున్నాను బంగారు తండ్రి. Amen. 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 May God bless you.